Hi friends, welcome to my channel. So cleaning సిరీస్లో భాగంగా నిన్నటి వీడియోలో ఇంట్లో ఉన్న సామాన్లని బయట పెట్టేశా కదండి. సో అలాగే మా పెళ్ళైన కొత్తలో మా ఇంట్లో ఉన్న బర్రెలు నన్ను ఎలా సతాయిచ్చా అనేది ఈ వీడియోలో షేర్ చేసుకున్నా కదా. సో అయితే ఈరోజు వీడియోలో ఏంటంటే, సో ప్రతి ఇంట్లో వస్తువులు ఉంటాయి, ప్రతి మనిషికి ఒక స్టోరీ ఉంటుంది. అలాగే కొన్ని వస్తువులకు కూడా ఒక స్టోరీ ఉంటుంది అనమాట. సో మా మ్యారేజ్ అయిన కొత్తలో సో మేము ఒక టూ ఐటమ్స్ అయితే కొనుక్కున్నాం అనమాట. సో మ్యారేజ్ అయిన కొత్తలో ఏం కాదు, సో స్టిల్ మ్యారేజ్ అయిన వారి నుంచి ఇప్పటి వరకు. సో ఆ రెండింటికి కూడా రెండు స్టోరీలు ఉన్నాయి అనమాట. ఆ స్టోరీలు ఏంటనేది సో ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు లేటు, దుమ్ము దులుపుదాం పదండి.
ఇరుగు పొరుగు వాళ్ళు భలే బాగుపడ్డారు, నగనట్ల టీవీ గట్ట కొనుక్కున్నారు. భయపడి పారిపోకండి ఫ్రెండ్స్, ఏదో అలా సింక్ అయిందని సాంగ్ అయితే పాడేశానండి. సో ఇంతకీ నేను అన్నా కదండి ఆ టూ ఐటమ్స్ మేమేం కొనుక్కున్నాం అనేది. సో మీరైతే గెస్ చేసి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు అవేంటనేది సో చెప్పేస్తానండి. సో దానికంటే ముందు ఏంటంటే, సో ఇప్పుడు ఎవరైనా ఒక మ్యారేజ్ చేయాలంటే అమ్మాయి వాళ్ళైనా అబ్బాయి వాళ్ళైనా కూడా సో ఇంట్లో ఏం సామాన్లు ఉన్నాయి అవన్నీ కూడా చూస్తారు కదా. సో అట్లనే మా అమ్మ వాళ్ళు సంబంధానికి వచ్చినప్పుడు కూడా సో నాకు చెప్పారనమాట, అంటే అంతగా సామాన్లు ఏం లేవురా, సో టీవీ అయితే ఉందని అని చెప్పారు. సో ఇంకా సర్లే సామాన్లది ఏముందిలే అని మంచి సంబంధం అని సో చేసేసారండి మ్యారేజ్ అయిపోయాక. సో మళ్ళీ మా ఆషాఢం అయిపోయాక సో నేను వచ్చి చూస్తే మా ఇంట్లో టీవీ లేదనమాట. అప్పుడు నేను మా బావని అత్తమ్మని అడిగాను. సో మా వాళ్ళు టీవీ ఉందన్నారు, టీవీ ఏది అని అడిగితే వాళ్ళు డాబా మీద ఉందని నవ్వారనమాట. అసలు అప్పుడు నాకు అర్థం కాలే, మరి డాబా మీద ఎందుకు పెట్టారు, టీవీ ఖరాబ్ కాదా అని అన్నానమాట. అప్పుడు చెప్పారు వాళ్ళు. సో మా బావ ఏమని బాంబు పేల్చాడంటే, ఇప్పటికే అది ఖరాబ్ అయ్యి టూ ఇయర్స్ అవుతుంది, అప్పటి నుంచి దాన్ని బాగు చేయించలేదు, ఇక పెళ్ళి హడావిడిలో డాబా మీద వేసినాం, ఇంకా అది పనికి రాకుండా పోయింది అని అని చెప్పాడనమాట. సో నేనేమనుకున్నానంటే, వామ్మో టూ ఇయర్స్ నుంచి టీవీ లేకుంటున్నారంటే వామ్మో వీళ్ళు భలే మనుషులురా అనుకున్నా. కానీ నేను కూడా వీళ్ళతో పాటు ఒక ఆరు నెలల వరకు టీవీ లేకుంటున్నానండి. సో ఇప్పుడు అర్థమైంది అనుకుంటా, మేము ఫస్ట్ కొనుక్కున్న వస్తువు ఏందో టీవీయేనండి. సో దానికి ఉన్న స్టోరీ ఏంటంటే, సో నేను ఎక్కువగా ఫోనే యూజ్ చేస్తా. ఇంకా వీళ్ళు అత్తమ్మ మామయ్య పొలం కాడికే వెళ్తారు, మా బావ డ్యూటీకి వెళ్ళేసి వస్తాడు. సో ఇక టీవీ మీనికి నాకు అంతగా గుంజలేదన్నమాట. కాకపోతే ఇంకా మా మ్యారేజ్ అయిన సిక్స్ మంత్స్ తర్వాత నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందనమాట. ఇంకా అప్పుడు మా బావ ఏమన్నాడంటే, టీవీ తీసుకొచ్చేద్దాం. అంతకుముందు చాలాసార్లు అన్నాడు టీవీ కొంటా టీవీ కొంటా ఈఎంఐలో తీసుకుంటా అని అన్నాడు. వద్దులే అని అన్నాను నేను, ఎట్లాగో ఫోనే చూసుకుంటాగా ఏం అవసరం లేదు టీవీ ఎందుకు అని అన్నాను. కాకపోతే ఇక ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యాక ఇంకా యూట్యూబ్ చేయొద్దు ఏం చేయొద్దు, నువ్వు రెస్ట్ తీసుకోవాలి కాబట్టి టీవీ చూడు, లేకపోతే నీకు బోర్ కొట్టుద్దని టీవీ తీసుకొని వచ్చాడు. కాకపోతే అప్పుడు ఏమైందంటే అది అనుకోకుండా మిస్క్యారేజ్ అయిందండి. సో అప్పుడు మిస్క్యారేజ్ అయినప్పుడు నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆ టీవీ తీసుకొని వచ్చాడనమాట. సో అంటే మళ్ళీ అంటే అది అట్లా అవుతుందని అని అనుకోలేదు, మంచిగానే ఉంటుంది అని అనుకున్నాం. సో తెచ్చాక ఇంకా నాకు అట్లా అయిపోయిందనమాట. సో దానికి మేము ఫస్ట్ ఫస్ట్ కొనుక్కున్న ఐటమ్ అయినా కూడా దాన్ని ఓపెన్ చేసేటప్పుడు నేను ఇక్కడ లేను. నాకు అట్లా అయినా కూడా నేను ఎంత డిప్రెషన్లో ఉన్నానంటే అయినా కూడా ఒక కన్నీటి చుక్క కూడా కార్చలేనంత డిప్రెషన్లో ఉన్నానండి. అలా డేస్ గడుస్తూనే ఉన్నాయి, రోజు రోజుకి ఇంకా నా డిప్రెషన్ పెరిగిపోతూనే ఉంది. సో ఇట్లా కళ్ళు మూసి తెరిచేలోపే దాని టీవీ ఈఎంఐ కూడా అయిపోయింది. సో ఇక తర్వాతకి నా డిప్రెషన్ ఎక్కువైపోతుందని టీవీ ఉన్నా కూడా తగ్గట్లేదని మా బావ అయితే మా అమ్మ వాళ్ళు అప్పుడే కట్నం పైసలు ఇస్తే దాంతో నాకు అయితే బొటిక్ పెట్టించేసాడనమాట. సో ఆ బొటిక్ ఓపెన్ చేసాను లేదో, సో నేనైతే మంచిగా సెట్ అయిపోయానండి. సో నా డిప్రెషన్ అంతా ఎటో గాలి కొట్టుకుపోయినట్లయింది. సో నేను మంచిగా అయిపోయాను. సో ఇదండి నా టీవీతో నాకున్న అనుబంధం. సో టీవీతో మాకున్న ఎమోషనల్ బాండింగ్, ఎమోషనల్ స్టోరీ. కాకపోతే ఇప్పటికి కూడా నేనైతే చాలా తక్కువ యూజ్ చేస్తానండి. సో కాకపోతే ప్రతి ఇంట్లో టీవీ ఉండాలి అది పక్క, మనం చూసినా చూడకపోయినా మోగుతూ ఉంటే సో అదొక తృప్తిలాగా ఉంటుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్ టీవీ స్టోరీ ఏందో. ఇప్పుడు షాప్ పెట్టాం కదా, షాప్ పెట్టినాక వన్ మంత్ కాగానే మళ్ళీ నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందండి. మళ్ళీ ఇప్పుడు మేమేమనుకున్నామంటే, అప్పుడు ఫస్ట్ టైం టీవీ కొనుక్కున్నప్పుడేమో ఇన్ని రోజులు ఫోన్లో చూసావు, ఇంట్లో ఆ పని ఈ పని చేసావు, ఇక ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యాక ఒకవేళ నీకు పని చేయొద్దు కదా, అప్పుడు బోరు కొట్టుద్ది, నువ్వు యూట్యూబ్లో వీడియోస్ కూడా చేసుకోలేవు, టీవీ చూసుకో అని టీవీ తెచ్చిండు మా బావ. ఇప్పుడు ఏం తెచ్చిండంటే, ఇప్పుడు మేము ఎట్లా ఆలోచించినామంటే, సో అట్లా మేము ఎట్లా ఆలోచించినా కానీ మీరైతే నవ్వుకోకండి. సో ఇప్పుడు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యాక మనకి ఇంజక్షన్లు వేస్తారు కదండి, సో వారానికి ఒకటి అట్లా త్రీ మంత్స్ వరకు ఏమో ఇస్తారు కదా, ఆ ఇంజక్షన్లని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా. సో అవి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటే మనకి ఫ్రిడ్జ్ లేదు కదా, ఫ్రిడ్జ్ తీసుకుందాం అన్నాడు మా బావ. సరే అన్న. సో ఇంకైతే నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది అని తెలిసింది కదా, ఈరోజు తెలవగానే నేను ఇక ఎమ్మటే హాస్పిటల్కి వెళ్ళాను అనమాట. ఫస్ట్ టైం అట్లా అయింది కదా, డాక్టర్ మళ్ళీ నెక్స్ట్ టైం నెగ్లెక్ట్ చేయకు వెంటనే రా అంటే అలా వెళ్ళాను అనమాట. సో వెళ్ళంగానే సో నువ్వు అంటే బెడ్ రెస్ట్ అంటే ఏం చెప్పలే కానీ సో నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికాడనే ఉండు అని చెప్తే సర్లే ఇంకా నేను నేను అక్కడే ఉండిపోయాను. సో మళ్ళీ ఇప్పుడు ఏం చేశాడు మా బావ, ఫ్రిడ్జ్ తీసుకొచ్చి పెట్టాడు. కాకపోతే మళ్ళీ ఈసారి కూడా నేను దాన్ని యూజ్ చేయలేదు, దాన్ని ఓపెన్ చేయలేదు. సో అంటే నేను ఫస్ట్ సారి కన్సీవ్ అయినప్పుడు టీవీ కొన్నాం, సెకండ్ సారి కన్సీవ్ అయినప్పుడు ఫ్రిడ్జ్ కొన్నాం అనమాట. సో ఈ రెండింటి కూడా వాటికి ఫస్ట్ పసుపు కుంకుమలు పెట్టి ఓపెనింగ్ అయితే నేనైతే చేయలేదండి. సో రెండు కూడా ఈఎంఐలో నుంచి తీసుకున్నాము. సో అవి తీసుకున్నప్పుడు టీవీ తీసుకున్నప్పుడు అంటే మాకు అంతగా ఏం ఖర్చు ఏమి ఉండదు కదా. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళకి మేము ఎక్కడికి వెళ్ళేది లేదు. సో ఇంత మాటికి మేము ఒక సినిమాకి కూడా వెళ్ళింది లేదండి. సో నేను ఈ పెయిన్స్ తోటి నేను ఎక్కడికి వెళ్ళలేకపోయేదాన్ని. అప్పుడప్పుడు చిన్న చిన్నగా దగ్గర పట్ల ఉన్న టెంపుల్స్కే వెళ్ళేవాళ్ళము. సో నేను అవి కావాలి ఇవి కావాలని కూడా ఏమీ ఫోర్స్ చేయను అనమాట. సో అందువల్ల మేము ఈఎంఐలు ఈజీగానే కట్టగలిగాము. సో ఈ రెండు వస్తువులు మా సొంతం అయ్యాయి అన్నమాట. సో ఇక ఈ రెండు వస్తువులు కూడా సరిగా అయితే నేనైతే యూజ్ చేయలేదండి. సో టీవీ అప్పుడేమో డిప్రెషన్ ఉండే, సో ఇక సెకండ్ టైం అప్పుడేమో ఇక చిన్నగాడు కడుపులో ఉండి ఇక అమ్మ వాళ్ళ ఇంటికాడనే ఉండి వాడు పుట్టినాక వాడికి తొమ్మిదో నెల పదో నెల వచ్చిందాకా ఆడనే ఉన్నా. సో తర్వాత కూడా ఇప్పటికీ స్టిల్ now ఇప్పటికీ కూడా ఈడొక వారం ఉంటే ఆడొక పది రోజులు అనమాట. ఆడికి ఈడికి తిరుగుతూనే ఉన్నా. ఆ ఫ్రిడ్జ్ తోటి ఆ టీవీ తోటి నాకు అంతగా అవసరమే రాదనమాట. సో ఇదండి మా ఇంట్లో మేము మా మ్యారేజ్ అయినాక కొనుక్కున్న రెండు వస్తువులు, సో వాటి స్టోరీస్ అన్నమాట. సో ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. సో అలాగే మీలో కూడా చాలామందికి ఇలాంటి ఎమోషన్స్ ఉంటాయి. సో మీ మ్యారేజ్ అయిన కొత్తలో మీరు ఏ వస్తువు కొన్నారు అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో వచ్చేసి సో ఇది వచ్చేసి దులపడం అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ వాష్ చేసుకోవాలి కదా. వాష్ చేసుకుంటూ ఏం ఏం మాట్లాడదామంటే, సో మా ఇంట్లో కోళ్ళు ఉన్నాయని చెప్పా కదా, అవి నన్ను ఎంతగా ఏడిపించాయంటే పూజ చేసుకొని ఉన్న ఒకరోజు అవి నన్ను ఏడిపించాది కదండి ఒక కోడి. అదేందనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. సో అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.